హాయ్ ఫ్రెండ్స్, మేము తాటి ముంజకాయలు తింటున్నామండి. మా పాప కూడా తింటుంది. ముదిరిపోయినవి తినకూడదండి. ఈ రకంగా ఉన్న లేత ముంజకాయలు తింటేనే బాగుంటుంది. చిన్నపిల్లలకు లేతవి మాత్రమే ఇస్తేనే బాగుంటుంది. ముదిరిపోయినవి ఇస్తే కడుపులో నొప్పి వస్తుందండి. ఈ సమ్మర్లో ఈ ముంజకాయలు ఒక్కసారైనా తినండి. తింటే ఆ టేస్ట్ ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. ఈ తాటి ముంజకాయలు చెమటకాయలకి బాగా పనికొస్తుందండి.
ఈ తాటి ముంజకాయలు రసం పడితేనండి బట్టలకి మరకలు వస్తాయి. మంచి బట్టలు వేసుకొని మాత్రం తినకూడదు.
మేము మా పాప కోసం తిన్న ముంజకాయతో చిన్న బండి తయారు చేసామండి. ఆ బండి
గెంటుతూ మా పాప చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందండి.
వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.